తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం 12వ ఎపిసోడ్కి స్వాగతం. కర్ణుడు రాక, ద్రోణాచార్య అశ్వత్థామ గొడవ, బ్రహ్మాస్త్రం కోసం వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టి స్టూడెంట్స్కి చూపించండి. లాస్ట్ వీడియో ఈ వీడియో టీచర్ యొక్క గొప్పతనం, స్టూడెంట్ యొక్క గొప్పతనం ఈ వీడియోలో చెప్తాను. ఓకే, అసలు కర్ణుడు ఏమయ్యాడు? కుంతీదేవి నదిలో వదిలేస్తుంది. నదిలో వదిలేస్తే ఒక సోత కులానికి చెందిన, ఓకే, ఆ బండిలను తోలే డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆయనకు దొరుకుతుంది. ఆయనకు దొరికితే అది తీసుకెళ్ళి వాళ్ళ ఆవిడ రాధకిస్తారు. రాధా రాధా, నదిలో నాకు బాబు దొరికాడు, కవచ కుండలాలు ఉన్నాయి, కర్ణాన్ని పేరు పెట్టుకుందామని చెప్పి వాళ్ళు పెంచుకుంటుంటారు, పెరిగి పెద్ద చేస్తుంటారు. ఈ సూతుడు ఎవరైతే ఉన్నారో ఆయన భీష్ముడు ఉన్నారు కదా, ఆయన రథసారథి. అంటే సూత కులం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కులస్తులంతా కలిపి రథాలు నడుపుతుంటారు. అంటే రథం మీద రాజు ఉంటారు కదా, మరి ఆ గుర్రాలని తోలేవాళ్ళు కావాలి కదా, ఆ రథసారథుల్ని సూతులు అని అంటారనమాట. ఆ రోజుల్లో అందరూ, ఆ రోజుల్లో కులం ప్రకారంగా పనులు ఉండేవి కదా, ఆ విధంగా అనమాట. ఓకే, అయితే ఇక్కడ గురుకులంలోని ద్రోణాచార్యులు బాగా పాఠాలన్నీ చెప్తూ ఉంటారు, అయిపోతుంటుంది. ప్రాక్టికల్స్ అయిపోయి థియరీ అయిపోయి ఎగ్జామ్స్ పెడతారు. ఎగ్జామ్స్ ఏంటి? ఒక కుండ పెట్టి ఆ కుండని కళ్ళు మూసుకొని కొట్టాలి. ఓకే, ఆ కాన్సెప్ట్ పెడతారు. కాన్సెప్ట్ పెడితే అందరూ కళ్ళు మూసుకొని ఎలా కొట్టాలో తెలియక అలాగే ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంతలో ఎక్కడి నుంచో బాణం వచ్చి ఆ కుండకు తగులుతుంది. ఆ కుండకు తగిలి ద్రోణాచార్యులు స్టూడెంట్స్ ఎవర్రా బాణం వేసిందని చూస్తే అంటే ద్రోణాచార్యులు కాలు కింద ఒక బాణం గుచ్చుకొని వాటర్ వస్తుంది. అంటే ఆ రోజుల్లో అలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు బాణాలతోని, అంటే కాలు కరిగినట్లు అర్థం అనమాట. ఎవరినైనా నువ్వంటే నేను రాధాపుత్రుణ్ణు, మా నాన్నగారు భీష్ముడి దగ్గర రథసారథి, ఆయన పంపించారు మీ దగ్గర నేర్చుకోమని, గురుకులంలో నేర్చుకోమని అంటారు. ఆ రోజుల్లో ద్రోణాచార్యులు గురించి ప్రపంచం అంతా తెలిసిపోయింది అన్నాను కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారు. నువ్వు కవచ కుండలాలతో ఉన్నావు, ద్రోణాచార్యులు కొంచెం డౌట్ ఉంటుంది, కవచ కుండలాలతో ఉన్నావు, మీ తల్లిదండ్రులు ఎవరు రాలేదు, నాకు నీ రెఫరెన్స్ ఏదైనా ఉంటే నేను జాయిన్ చేసుకుంటాను అంటారు. అయితే మా నాన్నగారు ఇప్పుడు మా నాన్నగారు హస్తినలోనే ఉన్నారు, భీష్మాచార్యుల దగ్గర ఉన్నారు, మా నాన్నగారికి కబురు పంపించిన అంటే వద్దులే నేనే పంపిస్తానని చెప్పి ద్రోణాచార్యులు ఏం చేస్తారంటే లెటర్ చేసి వేగులు ఉంటారు కదా ఏజెంట్లు, వేగులు వాళ్ళకి ఇచ్చి పంపిస్తారు. హస్తినకి వెళ్ళి ఇలా ఇలా భీష్మాచార్యుల వారు మీ దగ్గర పనిచేసే ఆ సూతుడు రథసారథి కొడుకు వచ్చాడు, ఆయన పేరు కర్ణ అంటున్నారు, మేము అడ్మిషన్ ఇవ్వాలా వద్దా మా గురుకులంలో అని పంపిస్తారు. వెంటనే వస్తుంది. వచ్చిన వెంటనే నాయన నేను చెప్పేవి అస్త్రశస్త్రాలు అన్నీ నేర్చుకో, అర్జునుడు ఇప్పుడు క్లాస్లో టాప్ స్టూడెంట్, ఆయన కన్నా గొప్పవాడిగా ఉండు అంటారు. అక్కడ కోపం వచ్చేస్తుంది. అర్జునుడి కన్నా గొప్పవాడిని నేను, ఇంకా నేను అంతకన్నా గొప్పవాడిని అంటే ప్రూవ్ చేసుకో, నువ్వు చెప్పడం కాదు, ఫస్ట్ రోజే గొడవ, ప్రూవ్ చేసుకో, నువ్వు గొప్పవాడివని నువ్వెలా అనేసుకుంటావు అని టీచర్ తిడతాడు. అయితే ముందు ముందు నేను చూపిస్తాను నా ప్రతాపం అంటాడు. ఓకే అయిపోయింది. అది విన్నా ఇప్పుడు అర్జున్తో గొడవ అయినప్పుడు ఇంకా ఆపోజిట్ పాండవులే కదా. దుర్యోధనుడు అంటారు, రా రా మిత్రమా రా అంటారు. అందరికీ ఎప్పుడో దుర్యోధనుడును కర్ణుడు కలిశారు అంటారు. కాదు కదా, ఫస్ట్ కలిసింది ఇక్కడ స్కూల్లోనే కలుస్తారు వీళ్ళంతా, ద్రోణాచార్య దగ్గర. ఇది ఎవ్వరు మీకు సినిమాలో చెప్పరు. ఓకే కలుస్తారు. ఇప్పుడు ఈ బ్యాడ్ గ్యాంగ్ ఏదైతే ఉందో, bad gang good gang, good gang పంచపాండవులు, ద్రోణాచార్యులు చెప్పిందంతా బ్యాడ్ గ్యాంగ్ ఈ అశ్వత్థామ ఎవరు, ఈ మన ద్రోణాచార్యులు కొడుకు కుళ్ళు. అర్జున్కి అన్నీ మా నాన్న నేర్పేస్తుంటే నాకేం నేర్పట్లేదు, నేర్పడం అంటే ఆస్తి ఇవ్వడం, ఆస్తి ఇచ్చేస్తున్నాడు నాకేం పంచట్లేదు ఆస్తి అనేసి. ఆ తర్వాత కర్ణుడు అర్జునుడు నాకన్నా గొప్ప అన్నాడు, నేను ప్రూవ్ చేసుకో. ఆ తర్వాత ఇంకా దుర్యోధనుడు దుశ్శాసనుడు ఇవన్నీ ఈ గ్యాంగ్ అంతా కౌరవులంతా. అయితే ఈ గ్యాంగ్ ఇటు సైడ్ ఈ గ్యాంగ్ ఇటు సైడ్ ఎప్పుడు కొట్టుకుంటుంటారు, అది ఇది అనుకుంటారు, అయిపోయింది అంతా. అయితే ఒకసారి ఆ క్లాస్ రూమ్లో ద్రోణాచార్య పిలిచి గుర్రం మీద నుంచి వీళ్ళందరికీ స్టూడెంట్స్కి క్వశ్చన్ అడుగుతారు, గుర్రం మీద నుంచి వేసిన వాడి బాణం తగులుతుందా, ఏనుగు మీద నుంచి వేసిన వాడి బాణం తగులుతుందా లక్ష్యానికి, లేదా కింద నుంచి వేసిన వాడి బాణం తగులుతుందా అంటారు. అయితే ఒకడు గుర్రం అంటాడు, ఒకడు అంటే అర్జున, లాస్ట్ అర్జునుడికి చెప్తాడు, అర్జున నువ్వు చెప్పు ఎవడి బాణం ముందెళ్ళి తగులుతుంది అంటే, అప్పుడు అర్జునుడు చెప్తాడు, ఎంత వేగంగా గురిపెట్టి కొట్టిన వాడి బాణం తగులుతుంది అంటారు. సభాష్ నాన్న అంటారు, అయిపోయింది. అయితే ఇక్కడ ఈ కౌరవులు, ఈ అర్జునుడు, ఈ ఎవరు ఈ కర్ణుడు కూర్చొని మాట్లాడుతుంటారు. అరే మీ నాన్న ఏంట్రా అర్జునుడు ఎప్పుడు అలా పొగుడుతూ ఉంటాడు, ఏంట్రా అంత గొప్ప అంటే అశ్వత్థామ అంటారు, మా నాన్న మనకి ఆయనకి ఒకటే క్లాస్లో అన్ని పాఠాలు చెప్తున్నాడు, కాబట్టి అర్జునుడు చదివేస్తుంటాడు, రాత్రి బవలు చదివేసి బాగా టాప్ స్టూడెంట్ అయిపోయాడు, మనం చదవట్లేదు, మనం ఇలా ముచ్చట్లు చెప్పుకుంటున్నాం, సొల్లు కబుర్లు చెప్పుకుంటే మన పరిస్థితి ఇలాగే ఉంటుంది, బాగా చదువుకోండి అని చెప్పి ఇక్కడ మీరు అనొచ్చు అశ్వత్థామ ఎవరండి అంటే, Ashwatthama is not a teacher, ఆయన స్టూడెంటే, వాళ్ళ నాన్నగారు టీచరు, ఈయన స్టూడెంట్, కాకపోతే కొడుకు కాబట్టి ఆ నాన్నగారికి సహాయంగా ఉంటాడు, పార్ట్ టైం జాబ్ కింద నాన్నగారికి స్కూల్ చూడడం, గురుకులంలో అన్నం పెట్టడం, అవి కొంచెం assistant, is like leader, SPL అంటారు కదా, స్కూల్ లీడర్, గురుకులానికి లీడర్ అనుకో, అయిపోయింది. అయితే అశ్వత్థామ అంటారు వంట మనిషికి, అర్జునుడు నాకన్నా గొప్పవాడేం కాదు, నాకు చీకట్లో బాణాలు వేయడం వచ్చు, I know how to చీకట్లో బాణాలు వేయడం నాకు వచ్చు, కానీ అర్జునుడికి చీకట్లో బాణాలు వేయడం రాదు. పొరపాటున ఆయన అన్నం తినేటప్పుడు లైట్లు ఆపకండి, వెలుగు వెలుగు ఉండాలి. లైట్లు పొరపాటున ఆగిపోయింటే ఆడికి అర్థమైపోతుంది అంటారు. ఇదిగో టాలెంట్ ఎవరు అబ్బా సొత్తు కాదు, టాలెంట్ అనేది టాలెంట్. టాలెంట్ ఉంటే ఎవడేం చేయలేడు, ఎవరేం పీకలేరు. ఇది అన్నం అర్జునుడు పాండవులు ఒకసారి అన్నం తింటుంటారు. ఆ అన్నం తింటుంటే పాపం గాలి పెద్దదేసి వాయుదేవుడు వచ్చి గాలి ఆగిపోతుంది. గాలి ఆగిపోతే అర్జునుడు పప్పు అన్నం పప్పు అన్నం, కూర అన్నం కూర అన్నం, అన్ని అన్నాలు తినేస్తుంటాడు. తినేస్తే లైట్ వచ్చేసరికి పాండవులు ఇంకా భీముడు వీళ్ళంతా ఆగుతారు, ఈయన మటుకు తినేస్తాడు. అప్పుడు ధర్మరాజు అంటారు, అర్జున ఎలా అలా చీకట్లో తినేసావు, మాకేం కనబడలేదు నువ్వు అంటే, అంటే లైట్ ఉండేటప్పుడు 3 కూరలు ఎక్కడున్నాయి, అన్నం ఎక్కడుందో తెలిసింది, ఇంకా అలాగా చీకటి దెబ్బ అలా తినేసాను అన్నయ్య అంటారు. వెంటనే అర్జునుడికి లైట్ వెలుగుతుంది. అబ్బా అయితే లక్ష్యం గుర్తు పెట్టుకుంటే నేను బాణం ఎందుకు వేయలేను అని చెప్పి చెయ్యి కొరుక్కొని వెంటనే రాత్ర టాక్ టాక్ చీకట్లో బాణాలు వేసేస్తుంటారు. చీకట్లోనే అంటే ముందు లైట్ పెట్టుకుంటారు, అలా అన్న భీముడును ధర్మరాజు లైట్ చూపిస్తారు, తమ్ముడు లైట్ ఆపేస్తారు, లైట్ బాణం వేసేస్తారు. అలా బాణం వేస్తుంటే చీకట్లో మనకి పక్షుల శబ్దాలు, పిచ్చి పురుగుల శబ్దాలు, చెట్ల శబ్దం కూడా వినబడుతుంది ఒక్కొక్కసారి. మరి అంత బాణం అంత వేగంగా అర్జునుడు వేసే బాణం వాళ్ళ గురువుగారికి ఎందుకు వినబడదు? అర్ధరాత్రి మధ్యలో దరువు అని 12 గంటలకి అర్ధరాత్రి పూట సౌండ్ వస్తుంటే గురువు ఏదో అవుతుంది గురుకులంలోని అర్జెంటుగా లెగిసిపోతారు. ఎందుకంటే అని సౌండ్ వస్తుంటుంది. ఏం లెగిసిపోయి చూస్తే అర్జునుడి బాణాలు. నాయన ఏం చేస్తుంటే చీకట్లో బాణాలు వేస్తున్నాను. అసలు నీకెవరు చెప్పారు చీకట్లో బాణాలు అని? ఏం గురుగారు తప్పు చేశానంటే, కాదు నాన్న, అద్భుతం అమోఘం అఖండం, చీకట్లో బాణం వేయాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చింది అని అడుగుతారు. లేదు గురుగారు ఇలా జరిగింది చెప్తారు. పప్పు అన్నం కూర అన్నం తింటున్నాను, లైట్ ఆగిపోయింది, వెలుతురు లేకపోవడం వల్ల మళ్ళీ ఎలాగ అన్నం ఎక్కడున్నదో తిన్నాను, అలా బాణం ఎందుకు వేయకూడదని ఐడియా వచ్చింది వేసాను అంటే, సబ్బాష్ నీకు మాట ఇస్తున్నాను, ఈ యావత్ భూమండలంలో ఈ భరతఖండంలో నిన్ను మించిన విలుకారుణ్ణి, ధనుర్వేదాన్ని, బాణాలు వేయడంలో దిట్టని, నిన్ను మించిన తోపుని ఇంకెవరు ఉండరు, నేను తయారు చేస్తాను. కానీ భక్తి శ్రద్ధలతో నేను చెప్పిన పాఠం ప్రతిరోజు వింటే కనుక నువ్వే తోపు, you are the number 1 student అని చెప్తారు, మాటిస్తారు, ప్రమాణకం చేస్తారు అర్జునుడికి. గురువుగారు మీ ఆశీర్వాదం నాకు ఉండాలని అర్జునుడు అంటారు. చూడండి, right student always right student. టీచర్కి తెలుసు బెస్ట్ స్టూడెంట్ ఎవరో. Best teacher always choose a right student. Teacher గురు శిష్యుల బంధం గొప్పది, అందుకే పిల్లలకు చూపించమన్నాను. ఓకే, నెక్స్ట్ ఒకరోజు గురువు స్థానంకి వెళ్తారు కోనేరుకి, పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. అయితే వెళ్తూ ఉంటే మొసలి కాలు పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోతుంది, కొరకదు, కాలు పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. లోపలికి తీసుకెళ్ళిపోతే అరుస్తుంటారు, అర్జున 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 అని అరుస్తారు. ఇక్కడ కొడుకు ఉన్నారు అశ్వత్థామ, కర్ణుడు ఉన్నాడు, దుర్యోధనుడు ఉన్నాడు, దుశ్శాసనుడు ఉన్నాడు, ఎన్ని మంది ఉన్నా వాళ్ళందరి పేర్లు అరకుండా అర్జున అంటే గురు శిష్యుడి మీద నమ్మకం. చీకట్లో బాణాలు అయినాడు నన్ను ఎందుకు కాపాడలేడని.
అందరూ పిల్లలందరూ వస్తారు. ఎక్కడా నా అరుపులు వినబడుతున్నాయి కానీ మా గురువుగారు కనబడట్లేదని చూస్తారు. అర్జునుడు మటుకు ఒక నది పాయ చూస్తాడు. అక్కడ మొసలు వెళ్ళేటప్పుడు ఇలాగ వెళ్తుంది కదా, ఆ షేపుని చూసి అక్కడే ఉన్నాడని దూరదృష్టితో ఆ మొసలి గుండె భాగానికి ఎక్కుపెట్టి శస్త్రాన్ని వదులుతారు. అస్త్రాన్ని కాదు, శస్త్రం. శస్త్రం వదిలితే గుండె తగిలి మొసలు అక్కడికక్కడ చచ్చిపోతే వదిలేస్తుంది. గురుగారు పైకి తెలిపే వస్తారు. సభాష్ నాన్న, అడుగున కనబడని లక్ష్యాన్ని ఛేదించావు చూడు, అద్భుతం నాన్న, నిజంగా ఎలా చేసావు అంటే ఆ నది యొక్క పాయ చూశాను గురువుగారు, ఏదైనా నీ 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 అసలు నీ తెలివికి, నీ వినయ విధేతలకి, నువ్వు చూపించిన దీనికి సాహో, నువ్వు నా ప్రాణం కాపాడినందుకు గాను ప్రపంచంలో అయభయ విరంకరమైన ఆ బ్రహ్మాస్త్రాన్ని నీకు ఇస్తున్నాను, దీన్ని మించింది లేదు. బ్రహ్మాస్త్రం అంటే ఒక విద్వాంసం, దాన్ని వెయ్యడం, ఉపసంహరణ అంటే వెనక్కి తీసుకోవడం నేర్పిస్తారు. నేర్పించాక ఆయన చాలా పాండవులందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ అశ్వత్థామ కుళ్ళుకు సస్తారు. బ్రహ్మాస్త్రం వస్తుంది, ఇంకా బ్రహ్మాస్త్రం వస్తే తోపు. ఇంకా కర్ణుడు ఫస్ట్ అశ్వత్థామ అంటే, నాన్నగారు నేను మీ సుపుత్రుణ్ణు, మీరు నన్ను కన్నారు, మీ ఆస్తిలో భాగం ఏమైనా ఉంటే నాకు ఇవ్వాలి, అర్జునుడికి ఎందుకు ఇస్తారు? మీ అస్త్రశస్త్రాలు కానీ మీ ఆస్తులు కానీ నాకు చెందాలి, వాడికి కాదండి, మీరు కన్నది నన్నండి అనేసి ఈయన ఏడుస్తాడు. పక్కన అర్జునుడు అంటారు, అర్జునుడి కన్నా తోపు తురుంక నేను గొప్పవాడిని అర్జునుడి కన్నా, నాకు ఇవ్వాలి బ్రహ్మాస్త్రం, మీరు ఆయనకి ఎలాగ ఇచ్చేస్తారు, మిమ్మల్ని కాపాడిన దాంతో ఏ విద్య పెట్టి ఇచ్చేశారు అంటారు. ద్రోణాచార్యుడికి తెలుసు అర్జునుడు పర్ఫెక్ట్ అని, అందుకే ఇచ్చారు. అయితే కర్ణుడికి అంటారు, కర్ణుడికి చెప్తారు ఫస్ట్, బాబు అస్త్రశస్త్రాలు అన్నవి మనస్ఫూర్తిగా ఇవ్వాలి, నువ్వు ఏదైనా సాధించు, అందులోనూ ఈ అస్త్రశస్త్రాలు సూతకులానికి ఇవ్వకూడదు, దివ్య అస్త్రాలు అన్ని శస్త్రాలు అస్త్రాలు వేరు, దివ్య అస్త్రాలు సూతకులానికి చెందకూడదు అని చెప్తారు. చెప్తే మీరు ఇవ్వని బ్రహ్మాస్త్రాన్ని నేను సాధించి ఇదే అర్జునుడి మీద నేను ప్రయోగిస్తాను, అర్జునుడి కన్నా తోపని నిరూపించుకుంటానని ఈ గురుకులంలో నుంచి ఇప్పుడే నేను వెళ్ళిపోతున్నానని ఛాలెంజ్ చేసి, నేను వస్తే తిరిగి బ్రహ్మాస్త్రంతోనే వస్తాను, మీరు నాకు ఇవ్వను అన్నారు కదా, అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతారు అనేది తర్వాత భాగంలో విందాం. ఓకే, వెళ్ళిపోతారు. అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇంకా మన అశ్వత్థామ అంటాడు, ఏంటి నాన్నగారు నాకెందుకు ఇవ్వను అంటున్నారు అంటే, నువ్వు తిరుగుతున్నది బ్యాడ్ పీపుల్తో, నువ్వు దుర్యోధనుడు దుశ్శాసనుడు వాళ్ళతో చట్టా పట్టాలు వేసుకుంటారు, ఏం పరిచయం నీకు ఫ్రెండ్స్ లేరా, పాండవులు ఎంత మంచివో వాళ్ళతో ఎందుకు తిరగట్లేదు, నువ్వు తిరుగుతుంది దొంగనా కొడుకులతోని, అంటే నువ్వు ఒక దొంగనా కొడుకువి, నీకు మంచి స్వభావం లేదు, నీకంతా దుర్బుద్ధే ఉంది, వాళ్ళతో తిరుగుతున్నావు, చేసే స్నేహితులు అలాంటి వాళ్ళు, నీకు అందుకే నేను ఇవ్వలేదు అంటే, అవన్నీ కుదరవు నాన్నగారు, నాకు కావాలి బ్రహ్మాస్త్రం. అల్లరి చేస్తారు, ఎందుకంటే చిన్నపిల్లలు అల్లరి చేస్తే పరువు పోతుంది, గురుకులం పరువు పోతుంది, భీష్మాచార్యుడు పరువు పోతుంది అని చెప్పి తెలివిగా ఏం చేస్తారంటే బ్రహ్మాస్త్రాన్ని వేయడం నేర్పిస్తారు, తీయడం నేర్పించరు. ఇప్పుడు తీయడం నేర్పించరు, ఉపసంహరణ నేర్పించరు. ఇప్పుడు వేయడం వచ్చేసింది, ఇప్పుడు తీయడం రాకపోతే ఇంకా బ్రహ్మాస్త్రం ఎవరు వేయలేరు, వేసినా కానీ ఉపయోగం ఉండదు. ఓకే, అందుకే వేయడం ఏం నేర్పిస్తారు, అల్లరి భరించలేక తీయడం నేర్పించరు, అయిపోయింది కథ. ఇంక వెళ్ళిపోతారు, అయిపోయింది మొత్తం అంతా. చూడండి ఈ కథలో నీతి ఏంటండి మీరు చెప్పండి. ఈ రోజుల్లో ఎవరి స్వార్థం నెపోటి, మా హీరో కొడుకు హీరో అవ్వాలి, రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు అవ్వాలి, ప్రతిదీ నెపోటిజం, నెపోటిజం, స్వార్థం, స్వార్థం. టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయరే, స్వార్థం. ఈ విషయంలో నిజంగా నాకు నేను గొప్పగా చెప్పుకుంటాను. మా తమ్ముడు ఏడ్చారు 6 సంవత్సరాల నుంచి, నేను యూట్యూబర్ని అవుతాను, నాకు మైక్ కొను, నాకు కెమెరా కొను, నేను యూట్యూబ్ చేస్తాను. నో, నెపోటిజాన్ని నేను ఎంకరేజ్ చేయను అని ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళకి డ్రోన్లు కొన్నాను, సైకిళ్ళు కొన్నాను, మైకులు కొన్నాను, గోప్రోలు కొన్నాను, ఎక్విప్మెంట్స్ అన్నీ కొనిచ్చాను, ఫోన్లు కూడా కొనిచ్చాను, ఐఫోన్. దగ్గర దగ్గర నేను చేసిన సహాయం చెప్పుకోగా 40 లక్షల రూపాయలు నేను నా యూట్యూబ్ ద్వారా నేను ప్రజలకు ఇవ్వడం జరిగింది. టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి, నా తమ్ముడిని ఎంకరేజ్ చేయాలి. మా అక్క చాలా బాగా చెప్తుంది పౌరాణికాలు, జ్ఞానపదం, సహాయం కొంచెం సపోర్ట్ చేయలేదు. నువ్వు టాలెంట్ ఉంటే మీరే రండి, టాలెంట్ లేని వాళ్ళకి అని నేను నెపోటిజం ఏ రోజు ఎంకరేజ్ చేయాలి. నేను ఒక్కరినే ఉన్నాను, నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు యూట్యూబ్లో లేరు, రాని నేను ఇవ్వలేదు ఛాన్స్. కానీ చాలామంది యూట్యూబర్లకి నేను సహాయం చేశాను ఈ విషయంలో. ఎనీవే, ప్లేలిస్ట్ ఉన్నది మహాభారతం ప్లేలిస్టు, ఒక్కసారి ప్లే చేయండి. అన్నీ ప్లే పడుకునే ముందు అవన్నీ ప్లే చేసి వినండి, చాలా బాగుంటాయి. రేపు చాలా బాగుంటుంది ఏకలవ్యుడు రాక. ఉంటాను, బాబా అండ్ గుడ్ నైట్.